Welcome to ATV. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణం: డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జమ్మికుంట పట్టణ సీఐ వరగంటి రవి గారు అన్నారు. యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఆయన బుధవారం పట్టణంలోని గాయత్రి డిగ్రీ పీజీ కాలేజీలో జీఎస్ఆర్ ఐటీఐ, స్రవంతి జూనియర్ కాలేజీ స్టూడెంట్స్కు డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించారు. జీఎస్ఆర్ ఐటీఐ సంస్థ నిర్వాహకులు వీరయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో సీఐ రవి మాట్లాడుతూ యువతీ యువకులు డ్రగ్స్కు బానిసగా మారి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు.
అంటే ఇప్పుడు జాయిన్ అయినామంటే వన్ ఇయర్ అవ్వాలి. ఒక్కసారి ఇటు చూడండి. వన్ ఇయర్ అయిపోయింది అంటే కాదు. ఎప్పుడే ఆన్లైన్ ఎప్పుడే
తీసేసి ఫోటో దిగండి. అతికిచ్చినాక ఫోటో దిగండి. ఇట్లా పట్టుకోండి.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.